హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు మనము పొటల్స్ కర్రీ చేయబోతున్నామండి. ఎప్పుడు మనం నార్మల్గా బెండకాయలు బీరకాయలు కాకుండా ఈసారి అయితే పొటల్స్ కర్రీ ట్రై చేయబోతున్నాం మన ఛానల్లో. సో మీరు కూడా చూసి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ ఈ కర్రీ చాలామందికి తెలిసే ఉండాలి. సో ఇప్పుడు మనమైతే కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బాగా క్లీన్ చేసుకున్నానండి పొటల్స్ అనేది. నేనైతే ఫస్ట్ టైం వండుతున్నాను, నేను ఎప్పుడూ వండలేదు. సో నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మొత్తాన్ని బాగా క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని పైన ఉన్న పొట్టు మొత్తాన్ని నేనైతే తీసేస్తున్నానండి. నాకైతే ఆ పొట్టు నచ్చలేదు. సో దానివల్ల నేనైతే మొత్తం పొటల్స్కి పీల్ అనేది తీసేసి ఇటు సైడ్ అటు సైడ్ ఉన్న తొడిమెలు తీసేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఒక్కొక్కటిగా కట్ చేసుకొని దానిలో ఉన్న పిక్కలు అనేవి ఒకవేళ ముదిరిపోయి ఉండుంటే తీసేసుకోవాలండి. నేనైతే తీసేసుకున్నాను, చాలామంది తీసుకోకపోవచ్చు, కాకపోతే నాకైతే నచ్చలేదు కాబట్టి నేను తీసేసుకున్నాను. ఒకవేళ లేతగా ఉండి పిక్క అనేది లేతగా ఉంటే సో అది అలానే ఉంచుకోవచ్చండి. చాలామంది పీల్తోనే వండుకుంటారు, నేనైతే పీల్ తీసే వండుకుంటున్నాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వండుకోవచ్చు కదండి. సో ఆ విధంగా అయితే నేనైతే ఈ పిక్కలు అనేవి తీసేస్తున్నాను. తీసేసి లేతగా ఉన్నవి మాత్రం ఉంచేసి కట్ చేసుకుంటున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. మనం ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. నేనైతే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. నాకు ఆ విధంగా అయితే ఫాస్ట్గా కర్రీ అనేది మగ్గుతుంది కాబట్టి. సో మీకు నచ్చినట్టుగా మీరైతే కట్ చేసుకోవచ్చు ముక్కలు. సో ఈ విధంగా అయితే అన్నీ కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసేసుకొని దానిలో ఉన్న ఒకవేళ లేతగా ఉండుంటే ఉంచేసుకుంటున్నాను, లేతగా లేకుండా ముదిరిపోయిన పిక్కలు అవి ఉండుంటే తీసేస్తున్నానండి. సో ఈ విధంగా మొత్తాన్ని ఇలాగ కట్ చేసేసుకోవాలి.
సో ముందుగా ఒక కడాయి అయితే ఆయిల్ వేసుకొని హీట్ చేసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని నేనైతే బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. సో ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. మీకు సరిపోయినంత అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకోండి. ఆనియన్ అనేది బాగా మగ్గాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దాన్ని పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై చేసుకొని, సో ఇందులో కొంచెం మనము ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తాన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ముందుగానే క్లీన్ చేసుకొని పొటల్స్ అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అన్నీ వేసేసుకుంటామండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి అయితే మొత్తాన్ని కలుపుకోవాలండి. ఇప్పుడే మనము సాల్ట్ కొంచెం వేసేసుకోవాలన్నమాట. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల పొటల్స్ అనేవి ముక్కలు కట్ చేసినవన్నీ తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో నేను ఆయిల్ అనేది తక్కువే వేసుకున్నానండి. మీకు ఒకవేళ ఆయిల్ ఎక్కువ వేసుకోవాలంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ అనేది ఎక్కువగా యూజ్ చేయను, నేను తక్కువ ఆయిల్ యూజ్ చేస్తాను. సో ఈ విధంగా పొటల్స్ అనేవి ఒక 10 to 15 minutes అయినా బాగా మగ్గాలి. అది మగ్గిన తర్వాత నేనైతే టమాటాస్ వేసుకున్నానండి. టమాటాస్ కూడా బాగా మగ్గాలి మెత్తగా. సో ఈ విధంగా అయితే నేను ఒక టమాటాస్ మగ్గడానికి అయితే ఒక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టుకున్నానండి, బాగా మగ్గాలని చెప్పి. సో ఈ విధంగా అయితే మొత్తం మగ్గిపోయాయి అన్నమాట. టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత నేను పసుపు, కారం, అలాగే గరం మసాలా కొంచెం వేసుకున్నానండి. సో మీరు కూడా మీకు నచ్చిన మసాలా అనేది వేసుకోవచ్చు. ఇలా నేను మగ్గిన తర్వాత కొంచెం కలుపుకున్న తర్వాత వాటర్ అనేది కొంచెం వేసుకుంటున్నాను అనమాట. మరి ఎక్కువ వాటర్ వేసుకోవటం లేదండి. నాకైతే కొంచెం అలా గ్రేవీలా కాకుండా అలాగా కొంచెం ఫ్రైలా కూడా ఉండాలన్నమాట. సో ఆ విధంగా నేను కొంచెమే వాటర్ వేసుకుంటున్నాను. సో ఈ విధంగా మీరు కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే నేను ఇలాగా ఫ్లేమ్ అనేది తగ్గించుకొని మూత పెట్టుకుంటున్నానండి. సో మీరు కూడా చూసారు కదా, మన పొటల్స్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఎంతో టేస్టీ అయిన పొటల్స్ కర్రీ, హెల్తీ అనమాట. చాలా హెల్తీగా ఉంటారంట. ఇది దీనిలో ఏంటంటే మెయిన్గా బెనిఫిట్స్ మనకి విటమిన్ సి అనేది ఇందులో ఉంటుందంటండి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిదంట. మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.